కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ప్రతిరోజు కూడా ఒక పాటను మీ ముందుకు తీసుకొస్తూ అందులో ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మరొకసారి రీకాల్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమంలో మీ ముందుకు వస్తున్న సంగతి మీకు తెలిసిందే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఫ్రెండ్స్ నేను రాసినటువంటి కొన్ని పద్యాలను ఒక గత నాలుగైదు రోజుల నుంచి కూడా మీ ముందుకు తీసుకొచ్చాను. సమాజాన్ని జాగృతపరచాలనే ఉద్దేశంతో ఒక కవిగా రాసినటువంటి పద్యాలు తీసుకొచ్చాను. అలాగే ఫ్రెండ్స్ వచన కవిత్వాలు కూడా నేను రాయడం జరిగింది. సో ఇది ఒక ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో సినిమా పాటలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలు తీసుకొస్తున్న సంగతి తెలిసిందే. సో నాకేమనిపించిందంటే ఫ్రెండ్స్, మరి నేను రాసిన కవితలు కూడా ఈ యొక్క కాపీలో ఉంటే సరిపోదు, ఈ యొక్క కాపీలో ఉంటే సరిపోదు, బయటకు వెళ్ళాలి, సమాజంలోకి వెళ్ళాలి. సో అందుకు వేదికగా నేను ఈ యూట్యూబ్ వేదికగా మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో ఒక కవితను మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్, నేను రాసిన కవితను. మొదటగా ఫ్రెండ్స్ ఈరోజు నేను రాసినటువంటి కవిత మీ ముందుకు తీసుకొస్తాను. సో ఫ్రెండ్స్, కనిపించే దేవుళ్ళు అమ్మా నాన్నలు. సో ఈరోజు మా నాన్న గురించి, మా నాన్నపై నేను రాసిన కవితను మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. సౌండ్ వినపడుతుందా ఫ్రెండ్స్? సౌండ్ వినిపిస్తుందా? సౌండ్ వినిపిస్తుందా? ఓకే ఫ్రెండ్స్, మా నాన్నే నా ప్రాణం, ఎంత చూసినా నా కళ్ళు చూడలేవు ఆకాశం యొక్క అద్దు. ఎంత చూసినా నా కళ్ళు చూడలేవు ఆకాశం యొక్క అద్దు. నా జీవితంలో మర్చిపోను నా చెంపపై మా నాన్న పెట్టిన ముద్దు. నా జీవితంలో మర్చిపోను నా చెంపపై మా నాన్న పెట్టిన ముద్దు. చక్కగా చదువుకునే వయసులో ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డట్టు బడి నుంచి తీసుకొచ్చి ఎడ్ల కసలం ఎక్కించే. ఏం తెలియని చిన్న పిల్లోడు చేన్లకు పోవట్టే, చీకటిని ఊళ్ళోకి తీసుకురావట్టే. పక్షి పిల్లలు తల్లి కోసం చూసినట్టు ఈ చిన్నోని కోసం ఇంటికాడ చూడవట్టే. ఉరుములు మెరుపులతో వర్షం పడుతున్నప్పుడు ఇల్లనే చెట్టు కింద గజగజ అనకవట్టే. ముఖాలెత్తు గడ్డిలా ఎడ్లు మేపంగా నల్లని నాగుంబాముని చూసి కిర్రుమని కేకవెట్టి. ఏం చేస్తావు నానా, నువ్వేం చేస్తావు? ఒకవేళ గొప్పగా చదువుకొని ఉంటే చక్కని చదువారివైతుంటివి నాన్న, చదువారివైతుంటివి.
చదువు బంగారమాయే, చేను జీవితమాయే. చదువుకున్నోళ్ళు పెద్దోళ్ళు, నేను చిన్నోణ్ణి అనే మాట నీ గుండెలో దిగిపాయే. నాన్న నువ్వు బాధపడకు, నువ్వు చదువుకున్నావు నాన్న, నువ్వు చదువుకున్నావు. ఖాళీ భూమిలో అరకపట్టి రొప్పినప్పుడు పది పాస్ అయినావు నాన్న. నాగలి చేత్తో పట్టి దున్నినప్పుడు పన్నెండు పాస్ అయినావు నాన్న. నాగలి చేత్తో పట్టి దున్నినప్పుడు పన్నెండు పాస్ అయినావు నాన్న. దుమ్మసాళ్ళు వేసినాక పదిహేను పాస్ అయినావు నాన్న. దుమ్మసాళ్ళు వేసినాక పదిహేను పాస్ అయినావు నాన్న. పత్తిలా డౌర కొట్టినప్పుడు ఉద్యోగం వచ్చింది నాన్న. ఉద్యోగం, రైతు అనే ఉద్యోగం వచ్చింది నాన్న. గొప్ప ఉద్యోగం వచ్చింది నాన్న. జై జవాన్ జై కిసాన్, అలాంటి గొప్ప ఉద్యోగం వచ్చింది నాన్న. జై కిసాన్. అష్ట కష్టాలు పడ్డావు, మమ్మల్ని కంటికి రెప్పల పెంచి పెద్ద చేశావు. అష్ట కష్టాలు పడ్డావు, మమ్మల్ని కంటికి మమ్మల్ని కంటికి రెప్పల పెంచి పెద్ద చేశావు. ఒకసారి రాత్రి జ్వరం వస్తే ఒకసారి రాత్రి జ్వరం వస్తే రాత్రికి రాత్రే పట్కరోళ్ళ బస్లా బాలాజీ డాక్టర్ దగ్గరికి తీసుకుపోయావు. రాత్రికి రాత్రే పట్కరోళ్ళ బస్లా బాలాజీ డాక్టర్ దగ్గరికి తీసుకుపోయావు. ఆగస్టు పదిహేను వచ్చింది, రాత్రంతా మేరోళ్ళ ఇంటికాడే. ఆగస్టు పదిహేను వచ్చిందంటే రాత్రంతా మేరోళ్ళ ఇంటికాడే. కొత్త బట్టలు తొడిగి దువ్వెనతో తల మీద దూసి, కొత్త బట్టలు తొడిగి దువ్వెనతో తల మీద దూసి, దుకాణంకు పోయి బిస్కెట్లు తీసుకొచ్చి, దుకాణంకు పోయి బిస్కెట్లు తెచ్చి వద్దన్న తినిపించి, దుకాణంకు పోయి బిస్కెట్లు తెచ్చి వద్దన్న తినిపించి, మేము బడికి వెళుతుంటే మేము బడికి వెళ్తుంటే నిదురలేని కండ్లతో ఆనందపడ్డావు నాన్న, ఆనందపడ్డావు. నిదురలేని కండ్లతో ఆనందపడ్డావు నాన్న, ఆనందపడ్డావు. ఎంత నడిచినా నేల అంచును చేరుకోలేను, ఎంత నడిచినా నేల అంచును చేరుకోలేను, ఎంత చెప్పినా నీ గురించి తక్కువే నాన్న, తక్కువే. నా యొక్క పాదాభివందనం నాన్న.
ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క కవితను మేము ముందుకు ఈరోజు తీసుకురావడం జరిగింది. ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో ఇంతటితో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ముగిస్తున్నాను. మళ్ళీ రేపు మరొక కవితతో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్. సో ప్రతిరోజు ఒక పాట కార్యక్రమంలో కవితలు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. పేరు పాట ఉంది కానీ కవితలు తీసుకొస్తున్నాను. నేను రాసినటువంటి కవితలు ఫ్రెండ్స్ ఇవి. సో వీటిని తీసుకురావాలనిపించింది, తీసుకొస్తాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.